Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు 100 కోట్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. కవిత 100 కోట్ల ముడుపులు అనేవి కేజ్రీవాల్కి ఫండింగ్ చేశారా లేకపోతే రామచంద్ర పిల్లైకి ఇచ్చారా అనేది ఈడీ చెప్తున్నమాట. దానికోసమే అరెస్ట్ చేశామని చెప్పేసి ఈడీ ఇందాక అధికార ప్రకటన చేసింది. ఆ 100 కోట్లు ఎక్కడికి వెళ్ళిందంటే ఏం చెప్తారండి?
ఆ 100 కోట్లు ఎక్కడికి వెళ్ళినాయి అంటే ఇన్వెస్టిగేషన్ ట్రయల్లో ఎలా బయటకు వస్తాయో మనకు తెలుస్తుంది. 100 కోట్లు ఫస్ట్లీ ఈడీ స్టార్ట్ చేసింది ఎక్కడి నుంచి? అసలు మీకు 100 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అది కూడా ట్యాక్స్ కట్టకుండా ఇల్లు అంటే లైక్ it's black money. అంటే ట్యాక్స్ కట్టలేరు అంటే బ్యాంక్లో లేదంటే it's black money కదా. సో ఈ 100 కోట్లు ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎంతమంది నుంచి వచ్చింది, దీన్ని మీరు ఎలా అంటే హవాలా రూట్లనా లేకపోతే చార్టర్డ్ ఫ్లైట్లో ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి ఎలా దాన్ని మార్పిడి చేశారు, ఏదైనా షెల్ కంపెనీస్ గిట్లా స్థాపించి ఆ షెల్ కంపెనీస్ అకౌంట్స్ నుంచి దీన్ని మార్చుకుంటూ లాండరింగ్ అంటారు, లాండర్ చేసుకుంటూ వెళ్ళారా, లేకపోతే ఇంకో దేశాలకు పంపించి అక్కడి నుంచి మళ్ళీ వైట్గా లోపలికి రప్పించారా, ఎలా? సో అది ఆ 100 కోట్ల ముడుపులు ఏ పాత్ తీసుకున్నాయి, ఎక్కడికి వెళ్ళినాయి, ఎక్కడికి వచ్చి ఎక్కడ దాన్ని స్పెండ్ చేసిండ్రు. ఎందుకంటే ఇప్పటికల్లా స్పెండ్ చేసేసిండ్రు అని అంటున్నారు, అంటే గోవా ఎలక్షన్స్లోనో ఎక్కడనో స్పెండ్ చేసిండ్రు అని ఆల్రెడీ మనకున్న సమాచారం. సో అది ఎవరెవరి దగ్గరికి వెళ్ళింది, వాళ్ళు దాన్ని ఎలా లాండర్ చేసి ఎలా తరలించారు అనేది will come to know.
Okay, ఇప్పుడు 23వ తారీఖున కోర్టు ఏం చెప్పే అవకాశం ఉంది? ఇప్పుడు ఆమె కస్టడీలో ఉంది, ఈడీ కస్టడీలో ఉంది. ముఖ్యంగా ఈడీ ఎటువంటి ప్రశ్నలు సంధించే అవకాశం ఉంది, ఎటువంటి సమాధానాలు ఆమె నుంచి రాబట్టే అవకాశం ఉంది? రేపు 23వ తారీఖున ఏం జరిగే అవకాశం ఉంది?
23వ తారీఖున అంటే రిమాండ్లోకి తీసుకునడం జరిగింది. రిమాండ్ ఎందుకు? తన కస్టడీ ఈ క్షణంలో ఈ ఇన్వెస్టిగేషన్ కోసం ఎంతో అవసరం అని చెప్పేసి. సో ఆ రిమాండ్ టైంలో 7 రోజుల్లోనే ఆమె అవసరము అంటే ఈ ఇన్వెస్టిగేషన్ కోసం ఆమె అవసరము కంప్లీట్ అయి ఉంటే వాళ్ళు ఇంకా ఎక్స్టెన్షన్ అడగరు, ఆమెను బెయిల్ పూచీకత్తు కింద రిలీజ్ చేసే అవకాశాలు ఉంటాయి. ఈడీ ఒకవేళ లేదు మాకు తన ఇన్వెస్టిగేషన్ కోసము తన అవసరం ఇంకా ఉంది, ఇంకా తన నుంచి ఏదన్నా ఇన్ఫర్మేషన్ రాబట్టే అవసరం ఉంది అని వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఎక్స్టెన్షన్ అయినా కోరే అవకాశాలు ఉంటాయి. కానీ ఈడీ కేసులో ఎలాగంటే ఏ జడ్జ్ అయినా, ఈడీ కోర్టులో ఏ జడ్జ్ అయినా, ఈవెన్ ఉన్నత న్యాయస్థానాలైనా, హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా, ఈడీ కేసులలో ఎక్కువ ఇంటర్ఫియర్ కారు, ఎందుకంటే ఈడీ కేసులు చాలా సెన్సిటివ్, డెలికేట్గా ఉంటాయి.
ఓకే.
దాంట్లో ఇన్ఫర్మేషన్, దాంట్లో ఉన్న ఎవిడెన్స్ చాలా డెలికేట్, సెన్సిటివ్గా ఉంటుంది. అది ఎప్పుడైనా ఎవరైనా మాయం చేసేలాగా ఉంటుంది. సో అందుకోసం ఒకవేళ ఒక మనిషి కస్టడీ అవసరము, మేము మొత్తము ఇన్ఫర్మేషన్ రాబట్టడానికి, మొత్తం ఎవిడెన్స్ సేకరించడానికి, మొత్తము ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేసే అంత అవసరం అయిపోయింది, మేము ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేస్తున్నాము, ఇంకా ఏమీ ప్రాబ్లం లేదు, ప్రాబ్లం రాదు, లేకపోతే ఏం ఎవిడెన్స్ మాయమవుడో లేకపోతే ఇంకేమో అవుడో కాదు అని అన్నప్పుడే రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ అంటే పోలీసుల అదుపులో ఉన్న పరిస్థితి. ఇప్పుడు ఈడీ కస్టడీ అంటే ఏ రకంగా ట్రీట్ చేస్తారు? ఆమె జైల్లో ఉంటుందా లేకపోతే ఈడీ ఆఫీస్లో ఏమైనా ఉంటుందా కవిత?
నాకు తెలిసి అంటే న్యూస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్, ఆమె ఈడీ కస్టడీలోనే ఉంది, ఈడీ ప్రెమైసెస్లోనే ఉంది.
ఓకే.
సో ఇది ఈ ఆషామాషి అంటే ఈ కేసు ఆషామాషి కాదనుకోండి, బట్ ఇటువంటి ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఇటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్స్ ఎందుకు మన రెగ్యులర్ చిన్న కేసులలో రెగ్యులర్ పోలీస్ కూడా ఏదో గుహలో బంధించేసి ఏమో చేయడము అనేది చాలా అసలు it's next to impossible. And ఈ కేసులోనైతే అసలుకి కాదు, ఎందుకంటే వాళ్ళకు సీసీటీవీ కెమెరాలు ఉంటాయి, ప్లస్ ప్రతిసారి ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తుండ్రో everything is recorded, video recording ఉంటుంది. ప్లస్ తను ఒక మహిళ కాబట్టి ఇన్వెస్టిగేషన్ కూడా ఒక మహిళ ఆఫీసర్ ద్వారానే అవుతుంది. I think she's the deputy director Bhanupriya Meena అని. So she is the one who's heading the investigation. So ఇక్కడ ఉల్లంఘనలు లేకపోతే హ్యూమన్ రైట్స్ వయలేషన్స్ లేకపోతే తన మహిళా సాధికారతకు ఏమో భంగం కలిగించే సిచ్యువేషన్స్ అయితే రావండి.
ఓకే. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు రికార్డ్ వీడియోలన్నీ కూడా కోర్టుకు సమర్పిస్తారా?
అవునండి, మొత్తము వీడియో రికార్డింగ్తో పాటు second to second video recording of the investigation ప్రతిదీ కోర్టుకి సమర్పిస్తారు. ఎందుకంటే మమ్మల్ని ఏదో బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి లేకపోతే ఏమో చేసేస్తామని చెప్పేసి మా దగ్గర నుంచి కన్ఫెషన్ తీసుకున్నారు అది ఇది అని చాలా అంటారు. ఎందుకు ఈ ఇంత వీడియో రికార్డింగ్ ఇంత ఇది ఉన్నా కానీ మొన్న అరుణ్ రామచందర్ పిల్లై ఒక ఫ్యూ మంత్స్ కింద హాస్టైల్ అయిండు. సో it is ఇటువంటి సిచ్యువేషన్స్ రావద్దు, కష్టంతో తీసుకున్న ఇన్ఫర్మేషన్, కష్టంతో తీసుకున్న సేకరించిన ఎవిడెన్స్ నీటిపాలు కావద్దని చెప్పేసే వాళ్ళు ఈ ప్రొటెక్షన్స్, ఈ సేఫ్ గార్డ్స్ అన్నీ తీసుకుంటారు.
ఓకే.